నీతో పనిచేసిన వారు అవ్వచ్చు, నీ ఇంటి పక్కన ఉన్నవారు అవ్వచ్చు, నీ సహోదరులలోనే సంఘంలో ఉన్నటువంటి సహోదరులై ఉండొచ్చు. వారు నువ్వు పడిపోయేటట్టుగా వాళ్ళు ఏం చేస్తారట? తొట్టిల్లిపోయేటట్టుగా చేస్తూ ఉంటుంటారు, పడిపోయేటట్టుగా చేస్తూ ఉంటుంటారు. ఎందులో పడిపోయేటట్టుగా చేస్తారంటే నీ ఆత్మీయ జీవితం పతనం అయిపోయేటట్టుగా చేస్తూ ఉంటుంటారు. కొందరు మంచిగా ప్రార్థనాత్మతో ఎదుగుతున్నారనుకో, కొందరికి పక్కన ఉన్న వారికి వాళ్ళు ప్రార్థన చేయరు. ఆ ప్రార్థన చేసేటువంటి వారిని బట్టి వీళ్ళు ఏమైపోతుంటారు? అసూయ పడిపోతుంటారు. తొట్టిల్లటం ఒక్కొక్కసారి మనం తొట్టిల్లిపోము, కానీ మన ప్రక్కన ఉన్నటువంటి వారు మనలను తొట్టిల్లిపోయేటట్టుగా చేస్తారట. యోబు ఎంత మంచి మాట అన్నాడండి. కొందరు అల్లరి మోక ఉంటుంది, జాగ్రత్త సుమ, నీ చుట్టూ ఉంటుంటారు అల్లరి మోక. నీవు భక్తిలో ఉన్నప్పుడు నీ భక్తిని పాడు చేయడానికి, నీ విశ్వాసాన్ని పతనం చేయటానికి, నీకున్న నిరీక్షణను కోల్పోయేటట్టుగా చేయటానికి అల్లరి మోక. ఎవరో ఒకసారి ఆలోచన చేసుకోవాలి మనం. అల్లరి మోకతో నీవు సహవాసం చేస్తున్నావా? నీ సహవాసం అల్లరితో ఉన్న వారిని, ఏమండి, పనికిరాని వారితో ఉన్నంత వరకు నిన్ను పడిపోయేటట్టుగా చేస్తారు వారు. నీ ఆత్మీయ స్థితిలో నువ్వు దిగజారిపోయేటట్టుగా చేస్తారు. నా సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో తొట్టిల్లిపోయే వారు ఎందరో ఉన్నారు. చాలా విషయాలలో మనుషులు తొట్టిల్లిపోతూ ఉంటుంటారు. మీకు తెలుసండి, మహా బలవంతుడు ఒక ఆయన ఉన్నాడు బైబిల్లో. ఆయన పేరు వచ్చేసి శాంసోన్. ఈ సంసోను ఎంతటి బలవంతుడు పుల్లరా, ఆయన ఓ విషయములో, ఒక్క విషయంలో ఏమైపోయాడు? తొట్టిల్లిపోయాడు, పడిపోయాడు పుల్లరా. మనుషులు పడిపోయేటువంటివి రకరకాలైనటువంటి వాటిని బట్టి వారి ఆత్మీయ జీవితాన్ని వారు పడిపోతూ ఉంటుంటారు పుల్లరా. సంసోను చాలా బలవంతుడు, దేవుడు మాట్లాడి దేవుడు ఏర్పాటు చేసుకున్నటువంటి వ్యక్తి. అంతటి బలవంతుడు, దేవుని మాట వింటున్నటువంటి వ్యక్తే. ఇలాంటి వ్యక్తి ఒక పరస్త్రీ, ఆ స్త్రీని చూసి పులరా మోహించి ఏమండి తన జీవితాన్ని పతనం చేసుకున్నాడు. ఎంతటి బలవంతులు వచ్చినా ఇట్టే ఓడించేసేవాడండి. ఒకసారి 300 నక్కలను పట్టేశాడు. 300 నక్కలను పట్టేసి ఒక తోకని ఒక తోక కట్టేసి నిప్పు అంటించేసి ఫిలిష్తీయుల చేనులోకి పంపించేశాడు. పుల్లరా, ఒక్క నక్కను పట్టండి చూద్దాం, ఎవరైనా ఒక్క నక్కను పట్టుకో. మీరు మన ఎవరినైనా పట్టుకున్నామా? ఎవరు పట్టుకున్నారు? ఆయన 300 నక్కలను పట్టేశాడు.
కారణం పిల్లరా, ఆయన ఒక దేవునితో సహవాసం చేసినటువంటి కాలంలో దేవుని ఆత్మ కలిగినటువంటి వాడు కాబట్టి, దేవుడు మంచి బలం ఆయనకి ఇచ్చాడు కాబట్టి దైవాత్మ శక్తితో ఉన్నంత వరకు ఆయనకి ఏమీ ఎదురులేదు. కానీ ఒకరోజు పిల్లరా తొట్టిల్లిపోయాడు. ఎంతటి బలవంతుడు, దేవుడితో సాగుతున్నటువంటి వ్యక్తి ఒక విషయములో తొట్టిల్లిపోయాడు. జాగ్రత్త సుమ, నువ్వు ఎక్కడ తొట్టిల్లిపోయావో ఒకసారి ఆలోచన చేసుకో. అమ్మ, సంసోను తొట్టిల్లిపోయాడని చెప్తున్నప్పుడు నువ్వు వింటున్నావు, కానీ నీ జీవితంలో ఎక్కడ తొట్టిల్లిపోయావో, ఏ పరిస్థితుల్లో పడిపోయావో ఒకసారి ఆలోచన చేయి. దేవుడు నీకు తెలియపరుస్తాడు. ఒకవేళ నువ్వు పడిపోకుండా జాగ్రత్తగా ఉన్నా నీ ప్రక్కవారు, యోబు చెప్పాడుగా, అల్లరి మోక, నా చుట్టూ ఉన్న అల్లరి మోక నేను పడిపోయేటట్టుగా తొట్టిల్లిపోయేటట్టుగా వారు చేస్తూ ఉంటున్నారు. అందుకోసమే ఆత్మీయమైనటువంటి సహవాసం, ఆత్మీయ పిల్లలతో ఎక్కువ సహవాసం చేయాలి, ఎక్కువ టైం దేవుని సన్నిధిలో ఉండడానికి ప్రయత్నించాలి. అందుగురించి నేను పలుసార్లు పలుమార్లు పలుమార్లు చెప్తున్నాను, ఎక్కువ టైం దేవునికి ఇవ్వండి. ఎక్కువ టైము. నేను ఎక్కువ కానుకిమ్మని, ఏమంటే కానుకిస్తే ఏమన్నా తప్ప? కానుకిస్తే తీసుకోను అమ్మ. నేను ఎక్కువ కానుక అడిగే దానికంటే నాకు ఎక్కువ ఆసక్తి ఏంటంటే, ఎక్కువ మీరు దేవునికి ఏమి ఇవ్వాలి, సమయం ఇవ్వాలని కోరుకుంటూ ఉంటుంటాను. నాన్న చాలాసార్లు ఏమండి, ఓ పావు గంట దేవుణ్ణి ఆరాధిస్తే సరిపోద్ది కదా అనుకుంటూ ఉంటుంటాం. పావు గంట, 24 గంటలు నీకు ఇస్తే అందులో పావు గంట ఇస్తావా? నిజంగా హాస్పిటల్కి వెళ్ళిపోయామనుకోండి, దేవుడు కోపం వచ్చి, అమ్మా ఎంత నష్టమో తెలుసా, డబ్బు నష్టం, పని నష్టం, పిల్లల దగ్గర ఇంట్లో శుభ్రం ఉండదు, ఏమండి బట్టలు ఎక్కడెక్కడ ఉండిపోతాయి. ఆడపిల్లలు ఏమండి హాస్పిటల్కి వెళ్ళారనుకోండి, ఇంట్లో పని ఇంత పని ఉండిపోద్దండి. అదొక ఎలా ఉంటుందండి, దెయ్యాల కొంపలాగా అయిపోద్ది ఆడపిల్లలు సరిగ్గా లేకపోతే. ఆడపిల్లలు తమ ఆరోగ్యం గురించి మగవాళ్ళు చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. ఏమండి మగపిల్లలు తమ ఆడపిల్లలకి మంచిగా పరిచర్య చేయాలి. నేను ఎందుకు చేయాలి అని అనకూడదు, నేను ఎందుకు చేయాలి అనకూడదు. ఆడపిల్లలు ఏదైనా బాగోలేనప్పుడు హెల్ప్ చేయాలి, హెల్ప్ చేయాలి. నేను పిల్లరా, నేను కూడా హెల్ప్ చేస్తాను పాస్టర్ గారికి, ఏదో ఒకటి నాకు వచ్చిన పని. అన్నము కూర వండలేను కానండి, ఏమండి.